పరమశివుడు నారదుడికి ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఆ క్షేత్రమున నృసింహునికి దక్షిణ దిశగా పాండురంగడు ఉంటాడని, నేను ఎటువంటి పాపములనైనను కడిగి పుణ్యాత్మలుగా తీర్చిదిద్దుతాడని చెప్తున్నాడు. ఈ విధంగా ఐహికాముష్కముల్ అంటే ఈ లోకపు సుఖములు పరలోక సుఖములను కలుగచేయువాడు పాండురంగడు అని చెప్తున్నాడు. తీర్థయాత్రా పరులు అతి ప్రీతితో కొలువదగు క్షేత్రముగా పాండురంగని సన్నిధానము ఉంటుంది అని కూడా చెప్తూ ఉన్నాడు. గొప్ప పాపములను నశింపచేయునది. పౌండరీకమను అర్థము పౌండరీకమను పేరుగల వస్తువు లేక తీర్థము అజ్ఞానమును పోగొట్టును అని పరమశివుడు విపులంగా నారదుల వారికి చెప్పి ఉన్నాడు. ఈ విధంగా అన్ని తరగతుల వారికి మోక్షము ఇచ్చునదియు పవిత్రమైనటువంటి నదీ తీరమున ప్రభువు వెలిసి ఉన్నాడు అని పరమశివుడు చెప్పి ఉన్నాడు. పౌండరీక క్షేత్రం అంటే, పౌండరీకం అంటే యజ్ఞవాటిక, పుండరీకుడు తపస్సు గావించిన క్షేత్రము, పాండురంగడు ఉన్నటువంటి క్షేత్రము. దాని ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే, పాపముల గుంపునకు, పాపాలు చాలా ఉన్నవి, ఆ పాపముల గుంపునకు అది ఒక దావానలం, కారుచిచ్చవుతుంది. ఆశ్రితాభీష్టపాకావసరము, ఆశ్రయించిన వారి కోరికలకు పంటకాలముగా ఉంటుంది. ఈ విధంగా అనేక అనేకమైనటువంటి పుణ్య సముదాయమును ఇచ్చునది అని చెప్పినాడు. ఇంకా ఈ లోకంలో కననీ గుర్రాలు బిడ్డన్ గగన కుసుమమున్ గల్గనీ రాయి మాటల్ విననీ ముక్తుండు వెండి విపులం బొడమని వింటివా పాండురంగావని పౌనఃపుణ్యజన్య వ్యవహృతిగన నేవంక దుష్పంక శంకల్ వనరాశింజొచ్చు నేర్లై పడిసెడి ఎడగు వారిజ భ్రూణసుతి. గుడ్రాలు వంజులకు కూడా సంతానం కలుగుతుంది. తరువాత భూమి మీద వంధ్యులకు కూడా సంతానం కలుగుతుంది. పౌనః పుణ్యజన్మ వ్యవహృతి అంటే మరల మరల పుట్టుట చేత అచట పునర్జన్మములు ఎత్తడం చేత ఏ విధమైనటువంటి పాపములనేటి సందేహములు కలవో ఇక ఉండవు, పాపములు రావు, పునర్జన్మ ఉండదు అని పరమశివుడు చెప్పి ఉన్నాడు. అంటే రాయి కూడా కొలుస్తే మాటలు వస్తాయి. అంత పవిత్రమైనటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి ప్రదేశము. భ్రూణ సూతి కమలగర్భుడగు బ్రహ్మ యొక్క పుత్రుడవగు నారదుడా అని పరమశివుడు నారదుణ్ణి పిలిచినాడు. ఇలా అనేక అనేకమైనటువంటి పుణ్యపదములు ఇస్తుంది అని చెప్పినాడు. కురుక్షేత్రము మొదలగు గొప్ప క్షేత్రములందుకు సమానముగా వాటికంటే ఎక్కువ మహిమ కల క్షేత్రముగా ఉంటుంది. దానము, స్నానము ఇలా ఇటువంటివన్నీ కూడా తీర్థ మహిమ ఇక్కడ ఉన్నటువంటి నదీ తీరంలో పాండురంగని సాన్నిధ్యంలో చేసినట్టయితే చాలా ఫలం ఉంటుంది. బంగారమును దొంగిలించిన వాళ్ళను, బ్రహ్మహత్యయును, పొందరాని స్త్రీలను సంగమించడం వల్ల కలిగిన పాపమును, గోవధ వల్ల కలిగిన పాపమును, ఇటువంటి ఎన్ని రకముల పాపములు చేసినా కూడా పౌండరీక క్షేత్రమున వచ్చి పాండురంగాన్ని దర్శించినట్టయితే ఒక సింహ గర్జనచే ఇతర జంతువులు ఎలా పారిపోతావో మన పాపములన్నీ కూడా పారిపోతవి అని పరమశివుడు నారదునికి చెప్పి ఉన్నాడు. ఈ విధంగా మిక్కిలి ఆశ్చర్యకరమైనటువంటి చరిత్ర కలది పాండురంగని యొక్క మహత్యం.